మీకు హిందూ పరిరక్షణ దాంట్లోకి యాడ్ చేస్తాను.
Manne Srinivasarao, Jaggayyapeta assembly convener, బీజేపీ. ఈరోజు జరుగుతున్నటువంటి హిందూ శంఖారావానికి జగ్గయ్యపేట నియోజకవర్గం నుంచి 100 బస్సుల్లో దాదాపుగా 6,000 మంది తరలిరావటం జరిగింది. ఇది మొత్తం కూడా యావత్ హిందూ సమాజాన్ని జాగృతం చేయడానికి జరుగుతున్నటువంటి హైందవ శంఖారావం. పార్టీలకు అతీతంగా గ్రామాల్లో ఉన్నటువంటి, పట్టణాల్లో ఉన్నటువంటి అందరూ హైందవ బంధువులు, హిందూ సోదరులందరూ కలిసికట్టుగా వచ్చి ఈరోజు ఈ గన్నవరం కేసరపల్లిలో జరుగుతున్నటువంటి సభలో పాల్గొని తద్వారా ప్రభుత్వాలకి, అది కేంద్ర ప్రభుత్వం కావచ్చు, రాష్ట్ర ప్రభుత్వాలు కావచ్చు, ఇంకేదైనా కావచ్చు, మా దేవాలయాలు మాకే ఇవ్వాలి, దేవాలయాలపై ప్రభుత్వ పెత్తనాలు ఉండకూడదు, దేవాలయాలపై ఎండోమెంట్ కమిషన్ పెత్తనం వల్ల దేవాలయ భూములు నిర్వీర్యమైపోయి అనేక మంది అక్రమార్కు చేతుల్లోకి వెళ్ళటమే కాకుండా దేవాలయాల్లో దేవుడి మీద విశ్వాసం లేని అన్య మతస్థుల్ని దేవాలయ ట్రస్ట్ బోర్డులో నియమించడం ఏదైతే ఉందో అది కూడా ఆగిపోవాలి. అలాగే దేవాలయాల్లో అన్యమత ఉద్యోగస్తులు ఎవరైతే ఉన్నారో వాళ్ళని తక్షణం తొలగించాలి. దేవాలయ పవిత్రత కాపాడాలి అంటే పరమ పూజ్యులైనటువంటి స్వామీజీల ఆధ్వర్యంలో ధర్మ సంసద్ పరిషత్ లాంటి ఒక పీఠాన్ని ఏర్పరిచి ఆ పీఠం ద్వారా మాత్రమే పరిపాలన జరగాలి. ఏ గ్రామంలో ఉన్న దేవాలయాన్నైనా ఆ గ్రామంలో ఉన్న ప్రజలందరూ కలిసి బాగు చేసుకోవాలి. ఈరోజు చూస్తే గ్రామాల్లో దేవాలయాలకి కౌలు ఇవ్వక సరిగా, ఒకవేళ ఏదైనా గ్రామంలో కౌలు ఎకరానికి 40,000 ఉంటే దేవాలయ భూమికి మాత్రం 1,000 మాత్రమే కౌలు ఉంటుంది. ఇవన్నీ కూడా ప్రభుత్వం లెక్కల్లో రాసుకోవటానికి, వాళ్ళ ఆదాయం పరంగా తీసుకోవటానికి తప్పితే ప్రజలకు ఉపయోగపడట్లేదు. కాబట్టి ఈ దేవాలయ భూములు కానీ దేవాలయ ఆస్తులు అన్యాక్రాంతమైన తక్షణం ప్రభుత్వం నుంచి కాకుండా స్వామీజీల పరం చేసి స్వామీజీల ఆధ్వర్యంలో ఒక గ్రామస్తులే పాలక మండలిగా ఏర్పడి రాజకీయాలకు అతీతంగా పరిపాలించడానికి ఈరోజు హైందవ శంఖారావం పూనుకుంది. దానికి లక్షలాది మంది ప్రజలు ఏదైతే వచ్చారో ఇదే తార్కాణం. ఈ పిలుపు రాష్ట్ర ప్రభుత్వాలకి, కేంద్ర ప్రభుత్వాలకు కూడా కనువిప్పయి ఆ విధంగా ఆలోచన చేయాలనేది మా ఆలోచన.